ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు షాక్, అలా చేయని వారి ఇల్లు రద్దు. పేద ప్రజల సొంతింటి కల సాకారం చేయాలనే లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం ఇందిరమ్మ ఇళ్ల పథకం. అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఐదు లక్షల ఆర్థిక సాయం అందిస్తున్నప్పటికీ కొందరు లబ్ధిదారులు ఇప్పటికీ నిర్మాణాలను ప్రారంభించకపోవడంపై ప్రభుత్వం సీరియస్గా దృష్టి సారించింది. నిర్మాణాలను మొదలుపెట్టిన ఇళ్లను రద్దు చేసే దిశగా అధికారులు కసరత్తు వేగవంతం చేశారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ప్రభుత్వం నిబంధనల ప్రకారం ఇంటి స్థలాన్ని మార్కింగ్ చేసిన నలభై ఐదు రోజుల్లోగా నిర్మాణం పనులు తప్పనిసరిగా ప్రారంభించాలి. అయితే చాలామంది లబ్ధిదారులు ఈ గడువును దాటినా ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు. ప్రభుత్వం ఇప్పటికే వారికి మరో పదిహేను రోజులు గడువు ఇచ్చినప్పటికీ లబ్ధిదారుల నుంచి ఆశించినంత స్పందన రాలేదు. దీంతో ఈ నెలాఖరులోగా నిర్మాణాలు ప్రారంభించని వారి నుంచి అంగీకారం పత్రం తీసుకొని వారి గృహ నిర్మాణ మంజూరుని రద్దు చేయాలని అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. రద్దు చేయబడిన చేయబడిన ఇళ్లను వెంటనే అవసరమున్న కొత్త లబ్ధిదారులకు కేటాయించే అవకాశం ఉంది. లబ్ధిదారులు నిర్మాణాలను ఆలస్యం చేయడానికి పలు కారణాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం అందిస్తున్న ఐదు లక్షల సాయం సరిపోవడం లేదని, మిగిలిన మొత్తాన్ని స్వయంగా సమకూర్చుకోవడం పేదలకు కష్టంగా ఉందని కొందరు లబ్ధిదారులు చెబుతున్నారు. ప్రభుత్వం కొలతల్లో నిర్మించే గృహాలు ఇరుగ్గా ఉంటాయనే అభిప్రాయంతో మరికొందరు ముందుకు రావడం లేదు. కొంతమంది తమ స్థలం విస్తీర్ణత ఎక్కువ ఉన్నందున మరింత పెద్ద ఇంటి నిర్మాణం కోసం అదనపు నిధులు సమకూర్చుకునే ప్రయత్నంలో ఆలస్యం చేస్తున్నారు. కొందరికి స్థలం లభ్యత, టైటిల్ సమస్యలు లేదా రుణం తీసుకునే విషయంలో తలెత్తిన సాంకేతిక సమస్యల కారణంగా పనులు ప్రారంభించలేకపోతున్నారు. నిర్మాణ సామాగ్రి ధరలు పెరుగుతుండటం కూడా పేద లబ్ధిదారులకు అదనపు భారంగా మారింది. ప్రభుత్వం లక్ష్యం ప్రకారం ఈ పథకాన్ని వేగంగా పూర్తి చేసేందుకు నిర్ణీత గడువులోగా నిర్మాణాలను ప్రారంభించాలని, లబ్ధిదారులపై చర్యలు తప్పనిసరి అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.